Speaker Chintakayala Ayyanna Patrudu వ్యాఖ్యలపై మన్యం జిల్లా భగ్గుమంది. ఆయన వ్యాఖ్యలకు నిరసనగా రెండు రోజుల పాటు బంద్ ప్రకటించింది. గిరిజనుల ఆందోళనతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. ఇంతకు అసలు ఆయన చేసిన వ్యాఖ్యలేంటి? స్పీకర్ వ్యాఖ్యలపై ఎందుకు మండిపడుతున్నారు? ఆదివాసీల ఆందోళనపై సీఎం ఎలా స్పందించారు? Watch the story.
Alluri జిల్లా పాడేరులో బంద్ కొనసాగుతోంది. స్పీకర్ Ayyanna Patrudu వ్యాఖ్యలకు నిరసనగా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు రోడ్డెక్కాయి. ఇవాళ రేపు రెండు రోజుల పాటు మన్యం ప్రాంతాల బంద్కు పిలుపునిచ్చాయి. బంద్ నేపథ్యంలో తెల్లవారుజాము నుండే నిరసనకారులు ఆందోళన చేపట్టారు. పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఆదివాసీ అఖిలపక్షాల ప్రజా సంఘాల నేతలు నిరసన చేపట్టారు. వాహనాల రాకపోకలను అడ్డుకుంటున్నారు. అల్లూరు జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న బంద్తో ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. జిల్లాలో ఆర్టీసీ బస్సులన్నీ డిపోలకే పరిమితమయ్యాయి. బస్సులు తిరగకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జిల్లాలో షాపులు, మీ సేవ కేంద్రాలు, బ్యాంకులు మూతపడ్డాయి. బంద్ ప్రభావంతో వీధులు నిర్మానుష్యంగా మారాయి. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. విశాఖలో జరిగిన పారిశ్రామికవేత్తల సమావేశంలో స్పీకర్ చింతకాయల Ayyanna Patrudu కీలక వ్యాఖ్యలు చేశారు. టూరిజం అభివృద్ధికి ఒకటి బై డెబ్బై చట్టం ఆటంకంగా ఉందని చెప్పారు. చట్టం సవరించడానికి అధికారులు లోతైన అధ్యయనం చేయాలని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను రాష్ట్ర ఆదివాసీ గిరిజన సంఘం తీవ్రంగా ఖండించింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు గిరిజన సంఘాల నాయకులు. Ayyanna Patrudu వ్యాఖ్యలకు నిరసనగా నలభై ఎనిమిది గంటల పాటు గిరిజనులు మన్యం ప్రాంతాల బంద్కు పిలుపునిచ్చారు.
ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతూ ఉంది. ఈ మన్యం బంద్ ఏదైతే assembly speaker Ayyanna Patrudu ఏదైతే టూరిజం సంబంధించి ఈ ఏజెన్సీలో టూరిజం డెవలప్ కావాలంటే వన్ సెవెంటీ యాక్ట్ అడ్డంగా ఉంది, అందుకు దాన్ని సవరణ చేయాలని చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి నిరసనగా ఈరోజు ఆ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి రెండు రోజుల పాటు మన్యం బంద్ చేస్తా ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ వైఖరి లేదంటే Ayyanna Patrudu వ్యక్తిగత వైఖరి ప్రకటించాలని చెబితే నేటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది లేదు. రాత్రి ఎప్పుడో ఈ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి స్పందించి ఉన్నారు. అంటే ఇన్ని రోజులు స్పందన నిరసన మీకు కనిపించలేదని మేము అడుగుతా ఉన్నాం.
ఆదివాసీ ప్రాంతంలో టూరిజం అభివృద్ధి కోసం వన్ బై సెవెంటీ చట్టం సవరణ తమకు ద్రోహం చేయటమే అని ఆదివాసీ నాయకులు మండిపడ్డారు. హోటళ్లు, రెస్టారెంట్లు, పార్కులకు పెట్టుబడులు పెట్టాలంటే వన్ బై సెవెంటీ చట్ట సవరణ చేయాలని ప్రకటించడం దారుణమన్నారు. Ayyanna Patrudu వ్యాఖ్యలు వ్యక్తిగతమా లేక ప్రభుత్వ విధానమా స్పష్టం చేయాలని ఆదివాసీ గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
Ayyanna Patrudu గారు, స్పీకర్ గారు అడ్డంగా మా మీద, ఆదివాసుల మీద ఆ చాలా మంది కుట్రమైన వంటి విషయాలు మాట్లాడుతున్నారు. ఒక ఆదివాసి ఒక మనిషి బతకాలంటే గాలి నీరు ఎంత ముఖ్యమో మా ఆదివాసీ గిరిజనులకి ఒక కవచం కన్నా వంటి ఒకటి డెబ్బై చట్టం రద్దుగా అని మాట్లాడడం ఎంతవరకు సరైనది కాదనేసి స్పీకర్ గా నేను హెచ్చరిస్తున్నాను. అదే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే టూరిజం పేరుతోటి ఏజెన్సీ ప్రాంతాల్లో డెవలప్మెంట్ చేస్తూ ఇక్కడ వంటి ఆదివాసీ మహిళల్ని రక్షణ లేకుండా చేస్తున్నారు. ఆదివాసీ గ్రామాల్లో టూరిస్టులు వచ్చి ఆడపిల్లల్ని చంపేసి గ్రామాల్లో వేసేసి వెళ్ళిపోతున్నారు. దీని బాధ్యులు ఎవరు అంటే ఒక ఆదివాసుల్ని చూడకుండా ఈ టూరిస్టులు పెట్టి ఆడపిల్లల్ని పాడు చేస్తారా?
ఇదిలా ఉంటే దీనిపై సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. గిరిజన జాతుల అస్తిత్వాన్ని కాపాడుకోవటం అంటే భారతీయ సంస్కృతిని కాపాడటమే అన్నారు. గిరిజన హక్కుల పరిరక్షణకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. ఉమ్మడి రాష్ట్రంలోనే జీవో నెంబర్ మూడు తీసుకొచ్చి గిరిజన ప్రాంతంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు గిరిజనులకు ఇచ్చేలా చేశామని గుర్తు చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఆ జీవో రద్దయిందని చెప్పారు. మళ్లీ ఆ జీవో తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తామన్నారు. వన్ బై సెవెంటీ చట్టాన్ని తొలగించే ఉద్దేశం తమకు లేదని స్పష్టం చేశారు. మన్యం జిల్లాలోని గిరిజనులు ఈ విషయంలో అనవసర అపోహలతో ఆందోళన చెందవద్దని సీఎం స్పష్టం చేశారు. వన్ బై సెవెంటీ యాక్ట్ సవరించాలన్న స్పీకర్ వ్యాఖ్యలు దుమారం రేపాయి. ఆదివాసీ సంఘాలు రెండు రోజుల బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో తొలి రోజు విజయవంతమైంది. ఎక్కడికక్కడ గిరిజనులు రోడ్లపైకి వచ్చి నిరసనలు తెలిపారు. చట్టాన్ని సవరించే ఉద్దేశం తమకు లేదన్న సీఎం చంద్రబాబు వ్యాఖ్యలతో గిరిజనులు శాంతిస్తారో లేదో చూడాలి మరి.